మన్యంలో జరిగిన గిరిజన గ్రామంలో డాక్టర్ చిన్నిబిల్లి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉచిత వైద్య శిబిరాల్లో భాగంగా మారేడుమిల్లి మండలం దెందులూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. అనంతరం డాక్టర్ చిన్నిబిల్లి శిబిరంలో ప్రజలకు ఆరోగ్య సూత్రాలు వివరించి 131 మందిని పరీక్షించి మందులు ఇచ్చారు. అనంతరం వారికి మాస్కులు, బిస్కెట్ ప్యాకెట్లు, బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నిబిల్లి మాట్లాడుతూ అగ్రరాజ్య ఆధిపత్య క్రీడలో భాగంగా గాజావో ఇజాయిత్ గత 90 రోజులుగా సాగిస్తున్న నరమేధం ప్రపంచ యువనాయకమై విపరీత పరిణామాలకు దారితీస్తుంది. 21,000 మందికి పైగా పాలస్తీనిలకు పొట్టపెట్టుకున్న ఇజ్రాయెల్ హంతక దాడులను ఆపాలంటూ ఐక్యరాజ్య సమితి తీర్మానాలు చేస్తున్న ఇజ్రాయెల్ దుష్టకూటమి నుండి భారతం వెంటనే రావాలని ఆ దిశగా మోదీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు, అధ్యక్షులు సోమిశెట్టి ప్రసాదరావు, పల్లా శ్రీను, రాజు, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
వేసుకోండి. ఇది పొద్దున్న రాత్రి వేసుకోండి. ఇది పొద్దున్న చెంచా, రాత్రి చెంచా. వెళ్ళండి అమ్మా, ఇలా వచ్చేయండి అమ్మా. జ్వరం కూడా వస్తుందమ్మా. చేసి చల్లారి చేసి అమ్మా, ఇక ఇక్కడ దాకా కలపండి. కలిపి పొద్దున్న ఒక చిన్న చిన్న చెంచాలోని పొద్దున్న అర చెంచా, సాయంత్రం అర చెంచా. ఈ మూతలో అయితే కింద గీత ఉంది చూసా, కింద గీత పొద్దున్న సాయంత్రం పట్టండి. ఇది మోషన్.
వాడు వంగమన్నాడు చూడు, ముందు వాడు.
పొద్దున్న 3 చుక్కలు, సాయంత్రం 3 చుక్కలు రొంపుకి. ఇదేమో పొద్దున్న 3 చుక్కలు, సాయంత్రం 3 చుక్కలు బలానికి. ఏమ్మా మీకేం కావాలా ఏమ్మా? రొంపకి బలానికేమో పొద్దున్న చెంచా, సాయంత్రం చెంచా, అన్నం తిన్నాక వేసుకోండి. రెండు ఒక దాంట్లో వేసుకున్నారు. ఏంటి చెప్పండి, బాధ ఏంటి చెప్పండి. అటు తిరగండి, అటు తిరగండి. యాంటీబయాటిక్ ఇయ్యమ్మా, యాంటీబయాటిక్.
కవర్ పట్టండి, కవర్ పట్టండి.
పొద్దున్న చెంచా, సాయంత్రం చెంచా. ఈ రెండు ఒకటే, ఒకటైపోయి ఒకటి తాగండి. పొద్దున్న చెంచా, సాయంత్రం చెంచా. వెళ్ళండి. పగలు కుట్టే దోమ వలన డెంగ్యూ జ్వరం వస్తుంది. ఇక రాత్రి కుట్టే దోమల వలన మలేరియా వస్తుంది. అందుచేత ఈ దోమలు లేకుండా మనం దోమలు కొట్టకుండా చూసుకోవాలి. దానికోసమని మనం సాధారణంగా మస్కిటో నెట్, దోమ తెర వాడుకుంటే మంచిది. రాజు గట్టు మీదకి వెళ్ళి చూసుకో. ఈ విధంగా మనం దోమకాటు గురి కాకుండా ఉంటే మలేరియా, డెంగ్యూ జ్వరాల నుంచి మనం విముక్తి పొందవచ్చు, రాకుండా చేసుకోవచ్చు. ఇక మరి పరిశుభ్రమైన మనది పూరి గుడిసె కావచ్చు, పెంకుటిల్లు కావచ్చు, డాబా ఇల్లు కావచ్చు, ఎక్కడైనా సరే మనకు మంచి గాలి వెలుతురు ఎక్కడ వస్తుందో అక్కడ మనం పడుకోవడానికి ప్రయత్నం చేయాలి, కిటికీ దగ్గర. ఈ విధంగా చేసుకోవాలా. ఇక దుర్వ్యసనాల గురించి ఆలోచిస్తే మనం చుట్ట, బీడి, సిగరెట్ లాంటి ధూమపానం చేయడం వల్ల ఊపిరితిత్తులకు నిమోనియా, ఊపిరితిత్తులకు టీబీ, ఊపిరితిత్తుల క్యాన్సర్ లాంటి జబ్బులు రావడానికి అవకాశం ఉంది. అందుచేత వాటికి దూరంగా ఉండండి. ఇక మరి మద్యపానం, మద్యపానం అంటే మరి సారా, బ్రాంది, చీప్ లిక్కరు ఇటువంటి ఇవి తీసుకోవడం, పాన్ పరాగు, గుట్కా లాంటి మత్తు మందులు. ఈ మత్తు మందులు సారా కన్నా ప్రమాదం, చీప్ లిక్కర్ కన్నా ప్రమాదం. ఎందుచేతనంటే ఈ మందుల వల్ల మన మెదడు పాడైపోతుంది. దీనివల్ల ఒక్కొక్క టైంలో పిచ్చివాళ్ళు కూడా అయిపోవచ్చు. అందుచేత అవి జాగ్రత్తగా చూసుకోండి. ఆ ప్యాకెట్లు మంచి. పరాయి స్త్రీలతో వ్యభిచరించడం వల్ల మరి మనకి హెచ్ఐవి అంతా కోల్పోయినట్లే. అందుచేత ఈ విధంగా ఇటువంటి వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల మనం ఆరోగ్యం. ప్రపంచ యవనికపై విపరీత పరిణామాలకు దారితీస్తోంది. 21,000 మందికి పైగా పాలస్తీనులను పొట్టన పెట్టుకున్న ఇజ్రాయెల్ హంతక దాడులను ఆపాలంటూ హైతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రం గుండా రాకపోకలు సాగించే ఇజ్రాయెల్ సరుకు రవాణా నౌకలతో పాటు దానికి మద్దతిస్తున్న దేశాల నౌకలను కూడా లక్ష్యంగా చేసుకోవడం ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ప్రపంచమంతా గర్హిస్తున్న దాడులు ఆపాలంటూ ఐక్యరాజ్య సమితి తీర్మానాలు చేస్తున్నా ఇజ్రాయెల్ పట్టించుకోవడం లేదు. ఇజ్రాయెల్ బాహాటంగా ఆయుధాలు, డబ్బు అందిస్తున్న అమెరికా తక్షణం కాల్పులు విరమించాలన్న ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలన్నిటినీ వీటో చేస్తోంది. అమెరికా ఇజ్రాయెల్ దుష్ట కూటమిలో భారత్ కూడా చేరడం మన దేశ ప్రయోజనాలకే పూర్తి విరుద్ధం. ఈ దుష్ట కూటమి నుండి భారత్ వెంటనే వెనక్కి రావాలి. ఆ దిశగా మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలి. పోరాడదాం. ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం. లాల్ సలాం, లాల్ సలాం. జై భీమ్, జై భీమ్. ఆదివాసీ గిరిజన సంఘం వర్ధిల్లాలి. ఆదివాసీ గిరిజన సంఘం.